అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక బకాయిల చెల్లింపులకు సంబంధించి లక్షల కోట్లు చెల్లింపులపై సంచలనం ఈ నెల పదిహేడున, అలాగే ఇరవై ఏడు శాతంతో మధ్యంతర భృతి ప్రకటనకి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆర్థిక బకాయిల చెల్లింపులపై చర్చించాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావడం జరిగింది. సో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దీర్ఘకాలికంగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి ప్రకటన అయితే ఉండిపోయింది, పెండింగ్లోనే ఉంది. ఇది వెంటనే క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను వెంటనే రిలీజ్ చేయాలి. అలాగే మధ్యంతర భృతిని కూడా ప్రకటించాలి. ఈ మూడు అంశాలు చాలా కీలకంగా ఉన్నాయి. సో ఈ తరుణంలో మనకి ఈ నెల పదిహేడవ తేదీన నిర్వహించబోతున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వ పాలనలో భాగస్వాములైన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వం చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలపై చర్చించాలని చెప్పేసి ఏపీటీఎఫ్ రాష్ట్ర అకాడమిక్ కౌన్సిలర్స్ జేసీ రాజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మంగళవారం స్థానిక ఏపీటీఎఫ్ కార్యాలయంలో ఏపీటీఎఫ్ మండల శాఖ అధ్యక్షులు సిహెచ్ జె ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో జేసీ రాజు మాట్లాడారు. గత ప్రభుత్వం సమస్యలను పరిష్కరించకుండా ఉద్యోగ ఉపాధ్యాయులను మభ్యపెట్టి బకాయిలు చెల్లించకుండా మోసం చేసిందని, అయితే ప్రస్తుత ప్రభుత్వం సమస్యల పరిష్కారం, బకాయిల చెల్లింపులపై చర్యలు తీసుకుంటుందని ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎంతగానో ఎదురుచూస్తున్నారని, నేటికీ స్పష్టమైన ప్రకటన చేయకపోవడంతో తీవ్ర నిరాశతో ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారని అన్నారు. నేటికి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు కావస్తున్నా ఏ ఒక్క కేబినెట్ సమావేశంలో కూడా ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను కనీసం చర్చించలేదన్నారు. ఇక పన్నెండవ వేతన సంఘాన్ని నియమించడం, మధ్యంతర భృతి ప్రకటన చేయడంపై కేబినెట్లో చర్చించి ఇరవై ఏడు శాతంతో ఐఆర్ని ప్రకటించాలని డిమాండ్లు చేస్తున్నారు. ఈ సమావేశంలో పలువురు కూడా పాల్గొనడం కూడా జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ, డిఏ బకాయిలు, ఐఆర్ని వెంటనే విడుదల చేయాలి. Thank you friends, have nice day.